What a beautiful, huh? Wow. You are so beautiful, baby. Nice. ఏరి మీ ఫ్రెండ్స్ ఎక్కడ ఉన్నారు ఇంకా? మీ ఫ్రెండ్స్ ఎక్కడ ఉన్నారు మా? Call them, call them. <laughs> Nice, nice, nice. Good, good, good. Okay, <laughs> see you. వెళ్ళిపోతుంది. <laughs> One more. అయ్యో, మొత్తానికి హైవే దాటి one hundred thirty five kilometers loop లైన్లోనికి రావడం జరిగింది. ఇంకొక టెన్ కిలోమీటర్స్ మెరక చామవరం, సియోను కోట, పాస్టర్ సుధా జోసెఫ్. పునరుత్థాన సందేశం ఇవ్వడానికి వారి యొక్క ప్రేమపూర్వకమైన ఆహ్వానం. యాజ్ యూజువల్ మిఖాయేల్ ప్రయాణం. హెల్మెట్ రెండు మూడు సార్లు తీశాను, గోకున్నాను. ఎస్.
ఇదే కదా మన జీవితం, ఇదే కదా మన సంతోషం, ఇదే కదా మన ప్రయాణం. అంతే, that's it. ఇదిగోనండి సీయోను కోట మెరక చామవరం పాస్టర్ సుధా జోసెఫ్ గారి యొక్క పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి పరిచర్యలు. యవనస్తుడు, దేవుని సేవకుడు. He is really a passionate person for his kingdom and he's doing ministry surrounding these places. After three years, again, I'm coming here to preach the word of God about the power of resurrection. Thank you so much, Sudha Joseph, for your loving invitation. Yeah. <laughs> Praise God. This is my <laughs> ministry. Michael Evangelist, your loving brother. Thank you so much for being with me to watch all the all of my journeys and all of my videos. And uh, please be with me and remember me in all of your intercessions, prayers for all of my journeys. Thank you. Wow, వాస్తవానికి మొత్తానికి రావటం జరిగింది. బాగా అలసట అయ్యింది. ఎండలో డ్రైవ్ చేయటం కష్టమే, అలవాటు లేదు ఎండలో డ్రైవ్ చేయటం, ఎంత దూరమైన రాత్రులే కానీ. Praise God. చేసే పరిచర్య చిన్నదైనా ఆనందంగాను ఘనంగాను చేయాలి. అది నా యొక్క ఆలోచన. Thank you Jesus. Yeah. నా యేసయ్యా, నా యేసు, ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవాలి. అడుగుదాం ఈరోజు, తండ్రి మీ పునరుత్థాన శక్తిని ప్రభా ఈ రోజున మాలో నింపండి. మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి మృత్యుంజయుడా అయ్యా, మీ సత్యాన్ని మా హృదయంలో ప్రతిష్ఠ చేయండి. మీ ప్రభావాన్ని మా జీవితములలో ప్రతిష్ఠ చేయండి. మీ పునరుత్థాన శక్తిని ప్రభా చచ్చుబడిపోయినటువంటి నాయన మా శరీరాల్లో, మా కుటుంబాల్లో, మా జీవితాల్లో అదా దాని యొక్క ప్రభావాన్ని మేము రుచి చూచుదుము గాక. ఏ విషయాల్లో అయితే నాయన వెనుకబడిపోతూ ఉంటూ ఉన్నామో ఆ యొక్క విషయాల్లో మీ పునరుత్థాన ప్రభావం ద్వారా తిరిగి నాయన మమ్మల్ని ఉత్తేజపరచమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని ఒక సాక్షి సమూహముగా ఈ అంత్య దినములలో బ్రతికించమని ప్రార్థన చేస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ స్తుతిస్తూ మీ కృపను వేడుకొనుచు అమ్మగారి యొక్క శరీరంలో ఈ రోజు కదలిక వచ్చును గాక. ప్రార్థన చేద్దాం విశ్వాస పూర్ణంగా. ఈ రోజు మనం ప్రార్థన చేద్దాం. చచ్చుబడిపోయినటువంటి ఒక చేతుల్లోనికి బలము వచ్చును గాక. ఆయన యొక్క పునరుత్థాన యొక్క శక్తి చేత ఆ తల్లి గారి యొక్క నరాలు బలపరచబడును గాక, ఆ ఎముకలు బలపరచబడును గాక. ఆయన దిగ్గున లేచి యథాప్రకారంగా నడుచులాగిన దేవుని యొక్క శక్తి ఇక సీయోను కోట ప్రాంగణములోనికి దిగి వచ్చును గాక. శక్తి చేత కాదనేను, బలముతో ఇది కాదనేను, శక్తి చేత కాదనేను, బలముతో ఇది కాదనేను, నా ఆత్మ ద్వారా ఏమి చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా ఏమి చేతునని యెహోవా సెలవిచ్చెను. శక్తి చేత కాదనేను, బలముతో ఇది కాదనేను, శక్తి చేత. మరి ఈరోజు ఈస్టర్ పునరుత్థాన దినాన్ని పురస్కరించుకొని మరి ఈ ప్రాంతమునకు రావటం జరిగింది. చాలా ఆశీర్వాదకరంగా ఉజ్జీవభరితంగా మరి బాప్తిస కార్యక్రమాలు అయితేనేమి, ఫీలింగ్ సో గుడ్. ఒక లూప్ లైన్లో ఒక ఫార్టీ కిలోమీటర్స్ నడిపితే హైవేకి కనెక్ట్ అవుతాను తుని, అక్కడి నుంచి మరలా ఒక హండ్రెడ్. యా, So I request you all kindly remember me in all of your intercessions prayers for all of my journeys and also for ministry and also new openings. <laughs> Yes, uh, this is my prayer request. Thank you. See you. Please follow and, uh, please do watch and share my experience with your beloved one who's very related to you. Ministry is a beautiful journey actually. Yeah. When we understand the spirit, when we understand in the right way, it's really a beautiful life. It's really a truthful life. Yeah. Thank you, Jesus. I'm enjoying my life in every area of my life and every circumstances. And wherever I go, really this is a beautiful and joyful journey. Hmm. I never ever feel bad. <laughs> My mind is always encouraging to move forward. Huh? Yeah. Thank you, Jesus. Wow. See you soon. Wow. Beautiful.